ఓం గణేశాయ నమః. అభిషేక ద్రవ్య ఫలములు. అనేక పురాణముల నుండి సుప్రసిద్ధ తంత్ర గ్రంథముల నుండి గ్రహించిన నూట ఎనిమిది ద్రవ్యములను అభిషేకించినచో వచ్చు ఫలము వాటి వివరములు క్రింద ఈ వీడియోలో చెప్పబడినవి. ఈ ద్రవ్యములను అభిషేక కాలమున సర్వదేవతలకు ఉపయోగించవచ్చును, కొన్ని తప్ప. ఉదాహరణకు సర్వేశ్వరునికి మాత్రమే చితాభస్మముతో అభిషేకించెదరు. ఆవు పాలతో అభిషేకించిన సర్వ సౌఖ్యములు కలుగును. ఆవు పెరుగుతో అభిషేకించిన ఆరోగ్యము, బలము, యశస్సు కలుగును. ఆవు నెయ్యితో అభిషేకిస్తే ఐశ్వర్య వృద్ధి కలుగును. పట్టు తేనెతో అభిషేకిస్తే వాక్సిద్ధి, మధురస్వరము కలుగును. పంచదారతో అభిషేకిస్తే దుఃఖము నాశనము అవును. చెరుకు రసముతో అభిషేకించిన ఎడల ధనప్రాప్తి కలుగును. మామిడి రసముతో అభిషేకించిన పుష్టి కలుగును. కొబ్బరి నీటితో అభిషేకించిన సర్వ సంపదలు వృద్ధి చెందును. ద్రాక్షరసముతో అభిషేకించిన కామ్యసిద్ధి కలుగును. కమలారసముతో అభిషేకించిన జీర్ణవృద్ధి, పుత్రలాభము కలుగును. నేరేడు రసముతో అభిషేకించిన మధుమేహ వ్యాధి నివృత్తి అవును. ఉసిరి రసముతో అభిషేకించిన రోగ నివృత్తి చేకూరును. భస్మోదకముతో అభిషేకించిన తక్షణమే సర్వపాప నివృత్తి, ఐశ్వర్య సమృద్ధి. గంధోదకముతో అభిషేకించిన పుత్రప్రాప్తి కలుగును. వట్టి వ్రేళ్ల సారముతో అభిషేకించిన క్రీ కీర్తి ప్రతిష్టలు చేకూరును. ఖర్జూర రసముతో అభిషేకించిన బలవృద్ధి కలుగును. జామఫల రసముతో అభిషేకించిన దీర్ఘాయుష్షు ప్రాప్తి చేకూరును. యాపిల్ రసముతో అభిషేకించిన ప్రశాంత జీవనము చేకూరును. సువర్ణోకముతో అభిషేకించిన సువర్ణ ఉదకముతో అభిషేకించిన లక్ష్మీ ప్రాప్తి చేకూరును. నవరత్న ఉదకముతో అభిషేకించిన రత్న సమృద్ధి. హరిద్రోదకము అంటే పసుపు కలిపిన ఉదకముతో అభిషేకించిన రోగనాశనము చేకూరును. కుంకుమ కలిపిన ఉదకముతో అభిషేకించిన సౌభాగ్యసిద్ధి చేకూరును. తిలా నువ్వుల తైలముతో అభిషేకించిన అపమృత్యుహరము.
ఆవతైలముతో అభిషేకించిన శత్రునాశనము. గోమయముతో అభిషేకించిన జ్ఞానసిద్ధి చేకూరును. గోమూత్రముతో అభిషేకిస్తే పాపక్షయము. మారేడుపత్రి ఉదకముతో అభిషేకిస్తే భాగ్యప్రాప్తి కలుగును. తులసీ తీర్థముతో అభిషేకిస్తే విష్ణు సాయుధ్యము పొందుదురు. కమల తీర్థముతో అభి అభిషేకిస్తే సంపదలు రాజ్యవశ్యము చేకూరును. గులాబీ పుష్ప ఉదకముతో అభిషేకిస్తే అనుకూల దాంపత్యము చేకూరును. జిల్లేడు పుష్ప ఉదకముతో అభిషేకిస్తే నేత్రరోగ నివృత్తి చేకూరును. సంపెంగ పుష్పతీర్థముతో అభిషేకిస్తే మనోవికాసము చేకూరును. నాగలింగ పుష్పతీర్థముతో అభిషేకిస్తే శివ సాక్షాత్కారమే. నందివర్ధన పుష్పోదకముతో అభిషేకిస్తే నిర్మలత్వము చేకూరును. వాక్కుడు పుష్పక ఉద ఉదకముతో అభిషేకిస్తే ధైర్యము చేకూరును. గన్నేరు పుష్ప ఉదకముతో అభిషేకిస్తే భోగవృద్ధి కలుగును. ఇప్ప పుష్ప ఉదకముతో అభిషేకిస్తే సుఖ సంతోష ప్రాప్తి. చామంతి పుష్ప ఉదకముతో అభిషేకిస్తే ఇష్టవర ప్రాప్తి చేకూరును. గోరోచనము తీర్థముతో అభిషేకిస్తే వైరాగ్య సిద్ధి. పునుగు అభిషేకిస్తే తరగని యశస్సు. జవ్వాది ఉదకముతో అభిషేకిస్తే అద్భుత జనాకర్షణ చేకూరును. ఖర్జూరములైతే సర్వజన వశీకరణ కలుగును. తుంగముస్తలతో అభిషేకిస్తే మంచి కీర్తి ప్రాప్తించును. జటామాంసితో అభిషేకిస్తే సద్బుద్ధి ప్రాప్తి. పారిజాత పుష్ప ఉదకముతో అభిషేకిస్తే సుఖ దాంపత్య జీవన ప్రాప్తి. తుమ్మి పూల ఉదకముతో అభిషేకిస్తే ప్రకాశత్వ ప్రాప్తి. మందార పుష్ప ఉదకములతో అభిషేకిస్తే ఉన్నత స్థితి ప్రాప్తి. యాలకుల తీర్థముతో అభిషేకిస్తే జన సమ్మోహనత్వము. లవంగ తీర్థముతో అభిషేకిస్తే జీర్ణవృద్ధి. జాజి పువ్వు తీర్థముతో అభిషేకిస్తే జనప్రియత్వము. నీలోత్పలోదకమును నీలికలువ సకల సంపదలు లోకవశ్యము చేకూరును. కలువ పువ్వు ఉదకముతో అభిషేకిస్తే స్త్రీ సౌఖ్యము చేకూరును. మరువం పత్ర ఉదకముతో అభిషేకిస్తే జనాకర్షణ చేకూరును. దమన పత్ర ఉదకముతో అభిషేకిస్తే ధనాకర్షణ చేకూరును. నవధాన్యములతో అభిషేకిస్తే గ్రహబాధ నివృత్తి చేకూరును. గంగాజలముతో అభిషేకిస్తే కైవల్య ప్రాప్తి నిర్మలత్వము చేకూరును.
సొంటి జలముతో అభిషేకిస్తే జఠర రోగనాశనము. సుగంధ తైలముతో అభిషేకిస్తే సుఖ సంతోషములు చేకూరును. ఆవు కొమ్ము జలముతో అభిషేకిస్తే తరగని పుణ్యఫలము. శంఖ ఉదకముతో అభిషేకిస్తే విష్ణులోక ప్రాప్తి చేకూరును. కుంకుమ పువ్వు ఉదకముతో అభిషేకిస్తే తేజస్సు ఓజస్సు చేకూరును. కస్తూరితో అభిషేకిస్తే ఆయుర్వృద్ధి. మల్లికా పుష్పోదకముతో అభిషేకిస్తే శయ్యా సౌఖ్యము. మాలతీ పుష్పోదకముతో అభిషేకిస్తే దాంపత్య సౌఖ్యము. గరికతో ఉదకముతో అభిషేకిస్తే నష్టద్రవ్య ప్రాప్తి, స్వప్ననాశనము. తిప్పతీగతో సారముతో అభిషేకిస్తే ఆయుర్వృద్ధి. ఘనసార తీర్థముతో అభిషేకిస్తే సుఖజీవనము చేకూరును. అన్నముతో అభిషేకిస్తే రాజ్యప్రాప్తి చేకూరును, అన్న సమృద్ధి. ఉమ్మెత్త పుష్పోదకముతో అభిషేకిస్తే ఉన్మత్త అంటే పిచ్చి నివృత్తి అవుతుంది. రుద్రాక్ష ఉదకముతో అభిషేకిస్తే సిరి సంపదలు చేకూరును. బెల్లము పానకంతో అభిషేకిస్తే శీఘ్ర కార్యసిద్ధి చేకూరును. ముత్యము ఉదకముతో అభిషేకిస్తే మనశ్శాంతి నిర్మలత్వము చేకూరును. పగడం ఉదకముతో అభిషేకిస్తే వాహన సౌఖ్యం చేకూరును, రుణబాధ నివృత్తి అవును. పచ్చ ఉదకముతో మరకతం ఉదకముతో అభిషేకిస్తే జ్ఞానసిద్ధి, బుద్ధి వికాసము. పుష్యరాగ ఉదకముతో అభిషేకిస్తే పుత్రప్రాప్తి, ధనప్రాప్తి. వజ్ర ఉదకముతో అభిషేకిస్తే భోగప్రాప్తి, శత్రునాశనము చేకూరును. నీలరత్నం ఉదకముతో అభిషేకిస్తే ఆయుర్వృద్ధి, దరిద్రనాశనము. గోమేధికో ఉదకముతో అభిషేకిస్తే కష్ట నివృత్తి చేకూరును. వైడూర్య ఉదకముతో అభిషేకిస్తే మోక్షప్రాప్తి చేకూరును. మాణిక్య ఉదకముతో అభిషేకిస్తే రోగవృత్తి. నిమ్మరసముతో అభిషేకిస్తే వంశాభివృద్ధి చేకూరును. అటుకులు ఉదకముతో అభిషేకిస్తే ధనప్రాప్తి. పేలాలు ఉదకముతో అభిషేకిస్తే ఇష్టకన్యా ప్రాప్తి చేకూరును. మోదుగ పుష్ప ఉదకముతో అభిషేకిస్తే మేధా సమృద్ధి. ఎర్ర కలువ ఉదకముతో అభిషేకిస్తే స్త్రీవశ్యము, ధనప్రాప్తి చేకూరును. సీతాఫల రసముతో అభిషేకిస్తే సౌఖ్యప్రాప్తి చేకూరును. రామాఫల రసముతో అభిషేకిస్తే ప్రశాంతత కలుగును. కదంబ పుష్పోదక ఉదకముతో అభిషేకిస్తే వివాహ ప్రాప్తి అవును.
వెలగపల రసముతో అభిషేకిస్తే విఘ్న నివారణ జరుగును. మాదీపల రసముతో అభిషేకిస్తే శక్తి సమృద్ధి చేకూరును. దానిమ్మ పల రసముతో అభిషేకిస్తే రక్త సంబంధ రోగ నివృత్తి చేకూరును. మారేడు రసముతో అభిషేకిస్తే బిల్వఫలం రసముతో అభిషేకిస్తే రక్తశుద్ధి ఐశ్వర్య ప్రాప్తి చేకూరును. అక్షతో ఉదకం అంటే తెల్లని బియ్యపు నీటితో అభిషేకిస్తే తరగని సంపదలు కలుగును. విష్ణుక్రాంత పుష్పోదకముతో అభిషేకిస్తే ముక్తి చేకూరును. పంచగవ్యాభిషేకం చేస్తే మనశ్శుద్ధి చేకూరును. రావి, జువ్వి, మర్రె, మేడి, మామిడి బెరళ్ళు ఈ ఆకుల రసములతో అభిషేకిస్తే ఆత్మశుద్ధి చేకూరును. శతౌషధి వంద రకముల మూలికలు తీర్థం సర్వరోగ నివారిణి అగును. రక్తచందనోదకము ఎర్రచందనమున ఉదకమును అభిషేకిస్తే క్రోధ నివారణ జరుగును. తెల్ల పువ్వులుతో రసముతో అభిషేకిస్తే దైవానుగ్రహ ప్రాప్తి చేకూరును. నల్ల పువ్వుల ఉదకముతో అభిషేకిస్తే కృష్ణ తిలోదకము పాప నివృత్తి పితృముక్తి చేకూరును. పంచపల్లవోదకం అంటే రావి, జువ్వి, మర్రె, మేడి, మామిడి చిగుళ్ళ ఉదకములతో అభిషేకిస్తే పంచ జ్ఞానేంద్రియ శుద్ధి చేకూరును. పనస తొనల సారముతో అభిషేకిస్తే పుష్టి తుష్టి చేకూరును. అనాస రసముతో పైనాపిల్ రసముతో అభిషేకిస్తే అజీర్ణ రోగ నివృత్తి చేకూరును. బొప్పాయి రసముతో అభిషేకిస్తే మధుమేహ నివృత్తి చేకూరును. పుచ్చకాయ రసముతో అభిషేకిస్తే ఉష్ణము జ్వరరోగ నివృత్తి చేకూరును. సరస్వతీ పత్ర రసముతో అభిషేకిస్తే వాక్సిద్ధి విద్యాప్రాప్తి చేకూరును. వసారసము చక్కని పలుకులు విశేష జ్ఞాపక శక్తి కలుగుతుంది. చితాభస్మోదకముతో అభిషేకిస్తే కైవల్య ప్రాప్తి చేకూరుతుంది. ఈ నూట ఎనిమిది ద్రవ్యములతో మహాశివరాత్రి రోజు మహాదేవుడిని అభిషేకించుకుందాం. అందరికీ అన్ని ద్రవ్యములు అందుబాటులో ఉండలేకపోవచ్చు. మనకు దొరికిన ద్రవ్యములతో ఆ మహాదేవుడిని మనస్ఫూర్తిగా ధ్యానించి అభిషేకించుకుందాం. ఆ మహాశివరాత్రి నాడు ఆ మహాదేవుని కృపకు పాత్రులు అవుదాం. ఓం నమః శివాయ.